హలో గైస్, జర్మనీ రావాలి కానీ ఎలా స్టార్ట్ చేయాలో తెలియదు, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో తెలియదు, ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియదు, ఎంత ఖర్చు అవుతుందో తెలియదు, ఎంత టైం పడుతుందో తెలియదు. కానీ రావాలనే ఒక ఉద్దేశం మనసులో ఉంది. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. ఈ వీడియోలో నేను మీకు ఇక్కడికి రావడానికి మీ క్వాలిఫికేషన్ ఏం కావాలి, ఎంత మనీ ఖర్చు అవుతుంది, ఎంత టైం పడుతుంది, మీరు ఏ క్వాలిఫికేషన్ తోటి ఇక్కడికి రావచ్చు, ఎలా రావచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to my channel German Kurradu. Hello guys, మీరు జర్మనీ రావాలనుకుంటున్నారు కానీ మీకు ఎక్కడి నుంచి ఎలా స్టార్ట్ చేయాలో తెలియదు. నేను ఇప్పుడు మాట్లాడబోయేది ఎంఎస్ కోసం వచ్చే బీటెక్ స్టూడెంట్స్ గురించి కాదు. కేవలం తక్కువ చదువుతోటి ఇంటర్, Diploma, ITI మీద జర్మనీ రావచ్చా? ఒకవేళ రావచ్చు అంటే ఎలా రావాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని మంత్స్ టైం పడుతుంది, ఏం చేయాలి, దాని గురించి ఈ వీడియోలో డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఒక పూర్తి అవగాహన వస్తుంది. జర్మనీ ఎలా రావాలనే పూర్తి అవగాహన వస్తుంది. ఇలాగ వద్దాం అనుకుంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. జర్మనీ రావాలి, మీ క్వాలిఫికేషన్ ఇంటర్, Diploma, ITI, ఇందులో ఏ బ్రాంచ్ అయినా కానివ్వండి, మీకు జర్మనీ వద్దామని మీరు అనుకుంటున్నట్లయితే ఈ క్వాలిఫికేషన్ తోటి జర్మనీ రావచ్చు. ఎలా అంటే మీ ట్రేడ్ ఎలక్ట్రీషియన్ అయితే ఎలక్ట్రీషియన్, మెకానికల్ అయితే మెకానికల్, ఫిట్టర్ అయితే ఫిట్టర్, ఏ ట్రేడ్ అయినా కావచ్చు. జర్మనీలో చాలా వేకెన్సీస్, చాలా ఓపెనింగ్స్ ఉన్నాయి. కాకపోతే దీనికి మీరు ఏం చేయాలి? మీరు దీనికోసం 9 నుంచి 12 నెలలు టైం కేటాయించాలి ఖచ్చితంగా. ఎందుకు అంటారా? మీ చేసే వర్క్లో వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ మీకు ఇక్కడికి రావాలంటే మెయిన్గా కావాల్సింది లాంగ్వేజ్, జర్మన్ లాంగ్వేజ్. వీళ్ళు ఇంగ్లీష్ని ఎంకరేజ్ చేయరు, వీళ్ళు ఇక్కడ ఎవరు ఇంగ్లీష్ మాట్లాడరు. ఇక్కడ జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకుంటేనే ఎవరైనా రావాలి. ఒక్క ఎంఎస్ కోసం వచ్చేవాళ్ళు మాత్రమే ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్లో చదువుకుంటూ ఇంగ్లీష్తో మేనేజ్ చేసుకుంటూ ఇంగ్లీష్ కోసం వస్తారు ఇక్కడికి. వాళ్ళు బ్లాక్డ్ అకౌంట్గా ఒక 15-20 లక్షలు చూపించాలి. మన దగ్గర అంత డబ్బు లేదు. మీకు 5 lakhsలో ఇక్కడికి వచ్చే మార్గాలు నేను చెప్తాను. ఎలా అంటే మన తెలంగాణ నుంచి Tomcom అనే ఒక సంస్థ మన కోసం పనిచేస్తుంది. దాని పేరు Telangana overseas man power company limited. ఆ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం మ్యాన్ పవర్ని ఏది వేరే కంట్రీస్కి పంపించడం. లాస్ట్ రీసెంట్గా ఈ సంస్థ జర్మనీకి, ఇజ్రాయిల్కి, ఇంకా సౌదీ చాలా అంటే చాలామందిని పంపించారు.
ఈ సంస్థ పూర్తి గ్యారంటీ తీసుకుంటుంది, మిమ్మల్ని ఇక్కడికి పంపించే పూర్తి గ్యారంటీ తీసుకుంటుంది. ఇది కూడా కేవలం తక్కువ ఖర్చులో మిమ్మల్ని ఇక్కడికి పంపిస్తుంది. లాంగ్వేజ్ ట్రైనింగ్ వీళ్ళే ఇస్తారు. మీకు లాంగ్వేజ్ మొత్తం నేర్పించి మీ వీసా ప్రాసెసింగ్లో కూడా వాళ్ళే ఉపయోగపడతారు. ఎంత టైం పడుతుంది అంటే మీకు ఈ లాంగ్వేజ్ కోర్స్లో 3 లెవెల్స్ ఉంటాయి, A1, A2, B1. ఇది నేర్చుకోవడానికి A1కి 2 మంత్స్ పడుతుంది, A2కి 2 మంత్స్ పడుతుంది, B1కి 3 మంత్స్ పడుతుంది. ఈ మూడిటిలో 4 మాడ్యూల్స్ ఉంటాయి. హ్యోరెన్, లేజన్, ష్రైబెన్, స్ప్రేషన్. ఈ 4 మాడ్యూల్స్ మనం క్లియర్ చేయాల్సి ఉంటుంది. హోరెన్ అంటే వినటం, మనకు వచ్చే ఆడియోలో విని కరెక్ట్ ఆన్సర్ని మార్క్ చేయటం. లేజన్ వాడు ఇచ్చిన ఒక పారాగ్రాఫ్, జర్మన్లో ఇచ్చిన పారాగ్రాఫ్ని చదివి అర్థం చేసుకొని దాంట్లో సరైన ఆన్సర్ని ఎంచుకొని మనం టిక్ చేసుకోవడం. ష్రైబెన్ ఒక లీవ్ లెటర్ కానీ ఒక అఫీషియల్స్కి ఒక లెటర్ రాయడం అలాగా ఈ ష్రైబెన్లో నేర్చుకుంటాం. స్ప్రెషన్ మీరు ఎదుటి వ్యక్తితో మీ కమ్యూనికేషన్ ఎలా ఉందో చెప్పడం కోసం స్ప్రెషన్. ఈ నాలుగిట్లో మనకి 60% వస్తే మనం పాస్ అయినట్టు. ఈ 60% మీరు ఈ 9 నెలలు నేర్చుకున్నాక ఈ 60% రావడం అనేది చాలా ఈజీ. మీరు దీనికోసం మీరు మీ 100% డెడికేషన్ అనేది పెట్టాలి. ఎందుకంటే ఒక తెలియని లాంగ్వేజ్ మనం స్క్రాచ్ నుంచి నేర్చుకుంటున్నామంటే it's not a joke. అసలు ఎక్కడ ఎలా ఉంటుందో తెలియని లాంగ్వేజ్ని మనం B1 వరకు రావటం అంటే అసలు జోక్ కాదు. మీరు చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుని 100% ఎఫర్ట్ ఇస్తేనే మీరు పాస్ అవుతారు ఇందులో. ఎందుకంటే మీ లైఫ్ ఇన్ని రోజులు ఇండియాలో చూశారు, అలాంటిది మీరు ఒక స్టెప్ తీసుకొని జర్మనీ వద్దాము అని ఇంత స్టెప్ తీసుకున్నాక మీరు ఈ లాంగ్వేజ్ కోర్స్లో ఎక్కడైతే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే మాత్రం మీ 1 ఇయర్ మీరు పెట్టుకున్న టైం ఏదైతే ఉందో 1 ఇయర్ అని అది వేస్ట్ అయిపోతుంది. ఇదే మనకి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అయిన టైం మన లాంగ్వేజ్ కోర్స్. ఇది క్లియర్ చేశాక మొత్తం ఎంత ఖర్చు అవుతుందంటే మొత్తం వచ్చేసి 5 lakhs వరకు ఖర్చు అవుతుందండి. ఇంత తక్కువలో ఏ ఏజెంట్ కూడా మిమ్మల్ని జర్మనీ వరకు అయితే తీసుకురాలేడు. ఇక్కడ డైరెక్ట్ ఇప్పుడు B1 వరకు నేర్చుకుంటే డైరెక్ట్ జాబ్ రిక్రూట్మెంట్స్ ఉంటాయి. ఇంకొకటి హౌస్ బిల్డింగ్ అని ఒక ఛాన్స్ ఉంది. ఈ హౌస్ బిల్డింగ్లో స్టైఫండ్ మీకు 1 lakh ఇస్తారు ప్రతి మంత్. డైరెక్ట్ జాబ్లో 3 to 4 lakhs వరకు ఎర్న్ చేసుకోవచ్చు.
ఓకేనా? ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా నేను కింద ఇన్స్టాగ్రామ్ ఐడి అండ్ Tomcom వాళ్ళ Telegram channel link ఇస్తాను. అందులో జాయిన్ అయ్యి ఇప్పుడు ఏ కంట్రీకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో చూసుకోండి. మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నా ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే మెన్షన్ చేస్తాను. దాంట్లో మీకు ఏ క్వశ్చన్ ఉన్నా నన్ను అడగండి, ప్రతి ఒక్కరికి రిప్లై చేసే బాధ్యత నాది. ఇంకా మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే కామెంట్లో తెలపండి. నేను ఖచ్చితంగా ప్రతి దానికి ఆన్సర్ చేసి మీకు ఇంకా ఏం డౌట్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేయడానికి నేను ఇంకొక వీడియో చేస్తాను. Thank you so much.